కావాలిలే, ఒళ్ళంత తుళ్ళింత రావాలిలే. ఉరుకులు పరుగులు ఉడుకు వయసు దుడుకుతనము నిలవదు.
మమ్మీ, ఏంటే నీతో మాట్లాడాలి.
తొలకరి మెరుపులా కలికి సొగసు కొండమ్మ కోనమ్మ మెచ్చిందిలే. ఎండల్లో వెన్నె.
చెప్పు. నేను నా ఫ్రెండ్ అమెరికా వెళ్దాం అనుకుంటున్నాం.
వెళ్ళు, దానికి నా పర్మిషన్ దేనికి? ఎక్కడికైనా వెళ్ళే స్వేచ్ఛ నీకు ఇచ్చాను కదా.
ఫ్రీడమ్ ఉంటే సరిపోతుందా? డబ్బు కావాలిగా.
ఎంత అవసరం పడుతుంది?
వన్ ల్యాక్.
అదేం సరిపోతుంది? అమెరికా అంటే ఖర్చులు బాగానే అవుతాయి. ఓ సిక్స్ ల్యాక్స్ ఇస్తాను, హ్యాపీగా ఎంజాయ్ చేసిరా.
నేనే టూరిస్ట్గా వెళ్ళడం లేదు, నా ఫర్దర్ స్టడీస్ కోసమే వెళ్ళాలనుకుంటున్నాను. టోఫెల్ ఎగ్జామ్ రాసి ఇక్కడ బీటెక్ అయిపోగానే అమెరికాలో ఎంఎస్ చేసి ఇంకా అక్కడే సెటిల్ అయిపోతాను.
ఇదేంటే సడన్ గా ఇలాంటి నిర్ణయం తీసుకున్నావు? నాకు నువ్వు నీకు నేనే కదే ఉంది. నన్ను వదిలి ఎక్కడ యుఎస్ లో సెటిల్ అయిపోతానంటావేంటి? వద్దే, నాకు ఇష్టం లేదు.
నా లైఫ్ నా ఇష్టాల మీద ఆధారపడి ఉంటుంది, నీ ఇష్టాలతో నాకు పని లేదు.
కావాలంటే ఆ పై చదువులేవో ఇండియాలోనే చదవచ్చు కదా, ఇక్కడ ఏంటి నీకు ప్రాబ్లం?
నాకు ఇండియా ప్రాబ్లం కాదు, ఈ ఇంట్లో ఉన్న మనుషులతోనే ప్రాబ్లం.
అంటే నేనే నా సమస్య?
అవును, నువ్వు నాకు నచ్చడం లేదు.
నాలో ఏం నచ్చడం లేదు నీకు?
నీ సరదాలు, సంతోషాలు, క్లబ్బులు, పబ్బులు, డైలీ సీసాలకు సీసాలు, నీ రిలేషన్స్, నీ లైఫ్ స్టైల్ చూస్తుంటే కంపరం వేస్తుంది నాకు.
నా పర్సనల్ థింగ్స్ ని కామెంట్ చేస్తే కోపం వస్తుంది నాకు. నీ ప్రతి అవసరం అది ఎలాంటిదైనా సరే తీర్చడానికి అమ్మగా నేను ఎప్పుడూ సిద్ధమే. కానీ నన్ను వదిలేసి అమెరికాలోనే ఉండిపోతానంటే మాత్రం నేను డబ్బులు ఇవ్వలేను.
ఇవ్వనప్పుడు మరెందుకు నువ్వు నాకు అమ్మగా?
అంటే నువ్వు అడిగిందల్లా నేను చేసి పెడితేనే నేను నీకు అమ్మనా? లేదంటే లేదా? మాట్లాడవే.
ఏం మాట్లాడాలి? ఏం మాట్లాడాలి? నీతో ఉండడం, ఈ జీవితం నాకు ఇష్టం లేదని చెప్తున్నా వినవేం?
ఎంతవరకు చదువుకుంటావో చదువుకో, దానికి ఎంత డబ్బు అవసరమైనా నేను అరేంజ్ చేస్తాను. కానీ అదంతా ఇండియాలోనే జరగాలి. అమెరికా మాట మర్చిపో, దానికి నేను ఒప్పుకోను.
హాయ్ శ్వేత. శ్వేత, ఏంటి ఎలా ఉన్నావు?
ఏం లేదు.
Something is wrong. ఏంటి మహి, తల్లి కూతురు ఇద్దరు సీరియస్ గా ఉన్నారు, ఏమైంది?
అవినాష్, నా మూడేం బాగోలేదు, ఇప్పుడు వద్దు, నువ్వు వెళ్ళిపో.
ఏమైంది మహి?
అవినాష్, వెళ్ళమని చెప్పానా?
ఓకే.
శ్వేత, మీ ఇద్దరి మధ్య ఏదైనా గొడవ? దేని గురించి?
మీ రిలేషన్ మమ్మీతో, నాతో కాదు. వదిలేయండి, వెళ్ళండి.
Okay okay, cool cool.
చెప్పవే జ్యోతి.
ఏంటి టోఫెల్ ఎగ్జామ్ రాయటం లేదని మెసేజ్ చేశావు?
అవునే, నేను రాయడం లేదు. ఇంతకు ముందే ఈ విషయం గురించి మమ్మీకి చెప్పాను. ఆమె అస్సలు ఒప్పుకోవడం లేదు. డబ్బు కూడా ఇవ్వనంటుంది.
ఓకేనే, నీకు మనీనే కదా ప్రాబ్లం. అది సాల్వ్ అయ్యే సొల్యూషన్ నా దగ్గర ఒకటి ఉంది.
ఏంటి అది?
మన సిటీలో ఉన్న చాలా పార్కుల్లో అమ్మాయిల సాన్నిహిత్యం కోసం వెంపర్లాడే మగాళ్ళు చాలా మంది ఉంటారు. వాళ్లతో కాసేపు నువ్వు క్లోజ్గా మాట్లాడి కాలక్షేపం చేసావనుకో, నువ్వు అడిగినంత డబ్బిస్తారు. ఏదైనా డబ్బు అవసరమైనప్పుడల్లా నేను ఇదే పని చేస్తుంటాను.
ఏయ్, నీకేమైనా మెంటలా? డబ్బు కోసం పరిచయం లేని మగాళ్ళతో క్లోజ్ గా కాలక్షేపం చేయమంటావా? వాళ్ళు ఏదైనా చేస్తే అదెంత రిస్క్ అనుకున్నావు?
రిస్కే కాదనటం లేదు, కానీ మనం జాగ్రత్తగా మేనేజ్ చేస్తే ఏ ప్రాబ్లం రాదు.
నో, నా వల్ల కాదే.
సరే, నీ ఇష్టం. ఇంకా యుఎస్, అక్కడ నువ్వు చేయాలనుకున్న ఎంఎస్, అమెరికాలో సెటిల్ అవ్వటం, ఇవన్నీ మర్చిపోయి మీ మమ్మీ చెప్పినట్టు ఇండియాలోనే సర్దుకుపో. ఉంటాను.
ఇంకా వారం రోజులే టైం ఉంది. టోఫెల్ ఎగ్జామ్కి, కోచింగ్ సెంటర్ అడ్మిషన్కి ఫీజు కట్టాలి. ఎలా? జ్యోతి చెప్పినట్టుగా నా జాగ్రత్తలో నేనుంటే ఏ మగాడు మాత్రం నన్నేం చేస్తాడు? నా మీద నాకు నమ్మకం ఉంది. నా లైఫ్ గోల్ రీచ్ అవ్వాలంటే ఏదో ఒక రిస్క్ చేయక తప్పదు. డైలీ మమ్మీ లైఫ్ స్టైల్ చూస్తూ నరకం అనుభవించడం కంటే ప్రాబ్లమ్ని ఫేస్ చేయడమే కరెక్ట్. ఎస్
చెప్పవే.
జ్యోతి, నేను టోఫెల్ ఎగ్జామ్ రాయాలంటే నువ్వు చెప్పిన సొల్యూషనే బెటర్ అనిపిస్తుంది. నాకు ఇంకా వేరే దారే లేదు.
గుడ్, మంచి డెసిషన్ తీసుకున్నావు. రేపు ఈవినింగ్ మన కాలేజ్ దగ్గర ఉన్న పబ్లిక్ పార్క్ వచ్చి అక్కడ మగాళ్ళతో నువ్వు ఎలా బిహేవ్ చేయాలో అన్నీ డీటెయిల్గా చెప్తాను. ఓకేనా?
ఓకేనే, అలాగే వస్తాను. బాయ్.
Excuse me,
Yes.
మీకేమైనా కంపెనీ ఇవ్వగలనా నేను?
కంపెనీయా అంటే?
మీరు ఒంటరిగా ఉన్నారు, నేను ఒంటరిగానే ఉన్నాను. కాసేపు ఇద్దరం కాలక్షేపం చేద్దామని.
ఓకే, అలాగే కూర్చోండి. చెప్పండి.
జస్ట్ కొంత టైం మాత్రమే మీకు కంపెనీ ఇస్తాను.
అదేంటి?
తర్వాత నాకు పనుంది, వెళ్ళాలి.
సరే, అలాగే.
మీతో కొంత టైం స్పెండ్ చేసినందుకు ఐదు వేలు అవుతుంది. ఓన్లీ మాటలే, అంతకు మించి ఎక్కువ ఆశపడకండి, ముందే చెప్తున్నాను.
సరే, అలాగే ఇస్తాను. By the by, my name is Anand.
This is Shweta.
Oh, nice meeting you. ఇంతకీ కాలక్షేపం అన్నారు కదా, ఎలాంటి కాలక్షేపం చేద్దామని నాతో?
ఇలాంటి కాలక్షేపాలు నాకు కొత్త అండి.
నాకు కూడా కొత్తేనండి. నా గురించి ఏమాత్రం అవగాహన లేకపోయినా కాలక్షేపం చేద్దాం రండి అంటూ ఆహ్వానించారు కదా, అందుకే అలా అడిగాను అంతే.
అవసరం అలాంటిది మరి.
ఎలాంటి అవసరం అది?
నా పర్సనల్ విషయాలు నాకు మాత్రమే సంబంధించినవి, అవి పరాయి వాళ్ళకి చేరాల్సిన పని లేదు కదా.
కరెక్టేనండి. ఓన్లీ మాటల వరకే అన్నారు కాబట్టి నేను మీతో ఎలాంటి మాటలైనా మాట్లాడొచ్చా?
అభ్యంతరం లేనివి, అసభ్యకరం కానివి, అంతవరకు మాత్రమే మీకు అవకాశం.
మీ క్యారెక్టర్ ఏంటో నేను ఖచ్చితంగా అంచనా వేయలేకపోతున్నాను.
ప్రజెంట్ జనరేషన్ ఆలోచించే విధంగానే నాకు నచ్చినట్టుగానే నేను ఉండాలనుకుంటాను. That's my character.
మీ మాటల్లోనూ మీ ప్రవర్తనలోనూ ప్రస్తుత తరం తీరు చాలా స్పష్టంగా కనిపిస్తుంది.
ఇప్పటి వరకు మీ నుంచి మాటలే తప్ప నేను ఆశించిందైతే ఇంకా రాలేదు.
ఆశించింది? ఓ, నేను మీకు ఇస్తానన్న డబ్బు కదా. ఇదిగో ఇదిగో మీరు అడిగిన ఐదు.
అవును, ఇంతకీ మీరేంటో, ఏం చేస్తుంటారో చెప్పనే లేదు.
నేను ఒక పెద్ద కంపెనీలో ఎగ్జిక్యూటివ్గా జాబ్ చేస్తున్నాను. నా వైఫ్ నేనే వాళ్ళ పుట్టింటికి వెళ్ళింది. ఇంట్లో ఒకరిని బోరు కొడుతుంటే టైం పాస్ కోసమని ఇలా పార్క్ దాకా వచ్చాను. నా అదృష్టం అన్నట్టుగా మీతో పరిచయం ఏర్పడింది. నా గురించి చెప్పాను, మీ గురించి చెప్పండి. మీకు అభ్యంతరం లేకపోతేనే.
నా చిన్నప్పుడే మా నాన్న చనిపోయాడు. అసలు ఆయన ఎలా ఉంటారో కూడా నాకు తెలీదు. నాతో ఉన్నది మా అమ్మ ఒక్కతే.
ఓ, మీరేం చేస్తుంటారు?
B Tech computers third year exams రాయాలి.
ఓ, ఇంట్లో మీకు పాకెట్ మనీ ఇవ్వరా?
మీకు ఇచ్చిన టైం అయిపోయింది, ఇక నేను వెళ్తున్నాను.
పదివేలు ఇస్తాను, మీరు ఇంకాస్త సమయం నాతో స్పెండ్ చేస్తే. అవును, మీరు నాకు నచ్చారు, మీతో కాలక్షేపం కూడా.
నిజంగా పదివేలు ఇస్తారా?
ప్రామిస్, మాట తప్పను.
అయితే సరే, ఇంకొద్దిసేపుకు మించి ఉన్నాను, ఓకేనా?
Okay okay. మనుషులకి కోరికలంటూ లేకపోతే అసలు ఆ దేవుణ్ణే తలుచుకోరు కదా. నా అభ్యర్థన మన్నించి మీరు ఇక్కడే ఉండిపోవాలని చెప్పి నా మనసులోనే ఆ దేవుడికి నేను దండం పెట్టుకున్నాను తెలుసా?
నేను ఈరోజు మార్నింగ్ ఆ దేవుడికి దండం పెట్టుకున్నాను.
ఎందుకని? పార్కులో నాలాగా బాగా డబ్బున్న వాళ్ళు పరిచయం కావాలన్నా?
ఇదిగో వద్దు, నా కోపం తెప్పించొద్దు.
హే హే, కోపం తెప్పించాలని కాదు, just I was joking. Hey hey, ఏంటది? ఆ డ్రెస్లో నువ్వు ఎంత అందంగా ఉన్నావు తెలుసా? ఆ అచ్చు మోడర్న్ కుందనపు బొమ్మలా ఉన్నావంటే నమ్ము. ఆ
ఏంటి ఏదో తేడాగా ఉంది?
తేడా తేడా ఏముంది? అంతా బాగానే ఉన్నానే, నార్మల్గానే ఉన్నానే.
మీరు పోయి నువ్వు అనే దాకా వచ్చిందేంటి నన్ను?
అదే పరిచయం పెరిగే కొద్దీ పిలిచే పిలుపులోనే కాదు, నడిచే ప్రవర్తనలో కూడా మార్పులు వస్తూ ఉంటాయి.
ఓ ఓకే. అవును, మీ భార్య మీతో ఎలా ఉంటుంది? మీ కాపురం హ్యాపీనేనా?
ఎందుకు అడిగేవాళ్ళ?
ఏం లేదు, పైకి కనిపించేంత అందంగా ఆనందంగా ప్రతి ఒక్కరి జీవితాలు ఉండవు. కొందరు నటిస్తారు, ఇంకొందరు నెట్టుకొస్తారు, మరికొందరు అలా పట్టుకొస్తారు. ఇంట్లో దొరకని వాటి గురించి మీ మగాళ్ళు, I mean మొగుళ్ళు బయట వెతుక్కుంటారు కదా, అందుకని.
నో నో, నాకు అలాంటి ప్రాబ్లమ్స్ ఏం లేవు. నా వైఫ్ నాతో చాలా బాగుంటుంది. ఇదిగో నేను నీకు ఇస్తానన్న పదివేలు లెక్క పెట్టుకో.
అవును, మీరు దేవుని బాగా నమ్ముతారా? నాకైతే అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది, అసలు దేవుడు ఉన్నాడా లేడా అని.
చూడు, ఆకాశంలో నక్షత్రాలు ఉంటాయి. అవి రాత్రిపూట మనకి చాలా స్పష్టంగా కనిపిస్తాయి. పగలు సూర్యుడు వస్తాడు, అప్పుడు ఒక్క నక్షత్రం కూడా కనిపించదు. అలాగని ఆకాశంలో నక్షత్రాలే లేవు అని చెబుదామా? మనకి కనిపించేవి మాత్రమే నిజాలు కాదు, మనకి కనిపించని వైపు కూడా మనకి తెలియని ఎన్నో నిజాలు దాగి ఉంటాయి.
ఫిలాసఫీ బాగా చెప్తున్నారు.
నేను చెప్పేది వేదాంతం కాదు, ఆశాంతం నా జీవితంలో నేను నేర్చుకున్న పాఠం.
ఏంటా పాఠం?
బంధాలనేవి ఎప్పుడూ మామూలుగా దూరం కావు. అవి ఏ ఒక్కరి నిర్లక్ష్యం వలనో, అహంకారం వలనో, లేక ప్రవర్తన వలనో మాత్రమే దూరం అవుతాయి. అలా దూరమైన బంధాల్ని ఏదో రకంగా దగ్గర చేసుకోవాలనేదే నా జీవితంలో నేను నేర్చుకున్న పాఠం.
సేమ్ మీకులాగే నాకు కూడా నా లైఫ్ లెసన్ నేర్పింది.
అవునా?
మనకు నచ్చని బంధాలకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిదని, దూరమైన బంధాలకు దగ్గర అవ్వాలని మీరు, దగ్గరైన బంధాలకు దూరంగా వెళ్ళాలని నేను. భలే విచిత్రంగా ఉంది కదా.
అవును. ఇంతకీ ఆ డబ్బు దేనికి?
నా కోసమే. నేను నా ఫ్రెండ్ బీటెక్ అయిపోగానే అమెరికాలో ఎంఎస్ చేసి ఇంక అక్కడే సెటిల్ అయిపోదాం అనుకుంటున్నాం. కానీ దానికి టోఫెల్ ఎగ్జామ్ రాయాలి, దానికి కోచింగ్కి ఖర్చు అవుతుంది. మా మమ్మీని అడిగితే నువ్వు యూఎస్లో సెటిల్ అవ్వడం నాకు ఇష్టం లేదు, నేను డబ్బు ఇవ్వను అంది. ఆమె చాలా మొండి మనిషి. అప్పుడు నా ఫ్రెండ్ జ్యోతి ఆ సలహా ఇచ్చింది, పార్కులో మీలాంటి వాళ్ళతో కాసేపు క్లోజ్గా కాలక్షేపం చేస్తే కావాల్సినంత డబ్బు దొరుకుతుంది అని చెప్పింది. జ్యోతి కూడా డబ్బు కావాల్సినప్పుడల్లా ఇలాగే చేస్తుందట, అందుకే మీతో ఇలా.
నీ నిజాయితీ నాకు చాలా బాగా నచ్చింది. నీ టోఫెల్ ఎగ్జామ్కి మొత్తం ఎంత ఖర్చు అవుతుంది?
వన్ ల్యాక్, అది కూడా ఈ వన్ వీక్ లోనే కట్టాలి. అదే నా టెన్షన్.
దానికి టెన్షన్ దేనికి? కాలక్షేపం అనే కాన్సెప్ట్ ఎలాగో ఫాలో అవుతున్నావు కదా, ఏదో రకంగా కవర్ అయిపోతుందిలే, కంగారు దేనికి?
చనువిస్తున్నాను కదా అని మరి టూ మచ్గా మాట్లాడుతున్నా.
No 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 I was joking, just joke చేశాను అంతే. Take it easy please.
సరే వస్తాను.
నీకు ఇరవై వేలు ఇవ్వాలనిపిస్తుంది. నువ్వు వెళ్ళిపోతానంటే నా మనసు ఎందుకో బాధగా ఉంది. మన ఈ పరిచయంతో నన్ను పూర్తిగా నీ వైపుకు లాగేసుకున్నావు.
ఇరవై వేల
అవును బేబీ.
బేబీయా? అప్పుడేమో మీరు, తర్వాత నువ్వు, ఇప్పుడు చూస్తే బేబీ. కొంప తీసి ఇంకొంచెం సేపు ఆగితే ఒసేయ్ అంటారా? ఎందుకు నవ్వుతున్నారు?
చుట్టూ జరిగేది నాటకమైనప్పుడు నటన రాని నీలాంటి వాళ్లకు ఎంత కష్టము, ఎంత నష్టము. ఇదిగో నేను నీకు ఇస్తానన్న ఇరవై వేలు. ఏంటి ఇన్ని వేలకు వేలిస్తున్నాడు? నిజానికి ఇవి అసలు నోట్లా లేక దొంగ నోట్లా అని అనుమానంగా ఉంది కదా.
నా అనుమానం ఈ నోట్ల గురించి కాదు, మీ గురించే.
నా గురించా? ఏంటి అనుమానం?
మీరు నా నుంచి ఏదో ఆశిస్తున్నారు, అందుకే కదూ నాకు ఇంత డబ్బిస్తున్నారు.
అవును,
ఏం కావాలి మీకు?
అడిగితే ఇస్తావా?
ఇవ్వతగ్గిందైతే తప్పకుండా ఇస్తాను.
నాకు నీ అభిమానం కావాలి, నీ అనురాగం కావాలి, నీ ఆప్యాయత కావాలి. ఇస్తావా?
మీ క్యారెక్టర్ నాకెందుకో చాలా ప్రత్యేకంగా కనిపిస్తుంది.
అవును బేబీ, నేను చాలా ప్రిన్సిపల్డ్ మనిషిని, ఎంతో నిబద్ధతతో పెరిగిన వాడిని. క్రమశిక్షణ అంటే నాకెంతో ఇష్టం, సమయపాలన అంటే నాకెంతో ప్రాణం. నువ్వు ఎప్పుడైనా నీ జీవితంలో ఇలాంటి విషయాలపైన దృష్టి పెట్టావా?
అంత పెద్ద పెద్ద విషయాలు నాకు అస్సలు సెట్ కావు. మా అమ్మ కూడా నాకు నేర్పలేదు, అలా పెంచలేదు కూడా.
అయితే ఓ పని చెయ్యి, నువ్వు పార్క్లో నన్ను కలిసిన విషయం, నా దగ్గర డబ్బులు తీసుకున్న విషయం ఒక్కసారి మీ అమ్మకి చెప్పి చూడు. మీ అమ్మ స్పందన ఏంటో రేపు నువ్వు నాకు చెప్పాలి.
మా అమ్మ మీకు తెలుసా?
అందరికీ తెలియాల్సినంత గొప్ప మనిషా మీ అమ్మ. రేపు సాయంత్రం నువ్వు తప్పకుండా ఇక్కడికి వస్తే నీ టోఫెల్ ఎగ్జామ్ కావాల్సిన బ్యాలెన్స్ డబ్బంతా నేను నీకు ఇస్తాను.
నిజంగానా?
ఆ.
మహి, నిన్నేంటి అంత సీరియస్గా ఉన్నావు?
శ్వేత వల్ల డిస్టర్బెన్స్. బీటెక్ అయిపోగానే యుఎస్ వెళ్ళి ఎంఎస్ చేసి అక్కడే సెటిల్ అయిపోతుందట. టోఫెల్ ఎగ్జామ్ రాయటం కోసం నన్ను లక్ష రూపాయలు అడిగింది.
దోమలు ఏం కుడుతున్నాయిరా.
నేను ఇవ్వనన్నాను.
దోమలు తెగ
దాంతో మా ఇద్దరి మధ్య వాదన. నా కూతురు నాతో ఉండాలన్నదే నా కోరిక.
నీ కోరిక కోసం తన కోరికను కాదనటం నాకెందుకో రైట్గా అనిపించట్లేదు.
ప్యాంట్ వేసుకొని వస్తా,
ఇంకొకసారి ఆలోచించు మహి.
మేము ప్యాంట్ వేసుకొని షార్ట్ వేసుకొని వచ్చి అలా వేస్తున్నా.
అవినాష్, శ్వేత లైఫ్ ఎలా ఉండాలో డిజైన్ చేయాల్సింది, డిసైడ్ చేయాల్సింది అమ్మగా నేను, నువ్వు కాదు. సో మా పర్సనల్ లైఫ్లో ప్రవేశించకు, నాకు నచ్చదు.
నేను నచ్చకుండానే నాతో రిలేషన్ మెయింటైన్ చేస్తున్నావా?
నువ్వు ఫీల్ అవుతున్నావా అలా? నేనేం నీతో రిలేషన్గా ఫీల్ అవటం లేదు. నాకు సంతోషం కావాలి అన్నప్పుడు నేను నిన్ను ఉపయోగించుకుంటున్నాను. నువ్వు కాకపోతే ఇంకొకడు. That's
Shweta, one minute.
ఏంటి?
నీ టోఫెల్ ఎగ్జామ్ కావాల్సిన వన్ ల్యాక్ నేను స్పాన్సర్ చేస్తాను.
నాకు కావాల్సిన డబ్బు ఎలా ఏర్పాటు చేసుకోవాలో నాకు బాగా తెలుసు. మీ స్పాన్సర్షిప్ నాకేం అవసరం లేదు.
అదిగా శ్వేత, నేను చెప్పేది.
అవినాష్, నువ్వు రూమ్లోకి వెళ్ళు.
ఓకే.
ఎక్కడి నుంచి వస్తున్నావే?
ఎక్కడి నుంచో వస్తున్నాలే, అవన్నీ నీకెందుకు? నీ గోప్యత నీకున్నట్టే నా ప్రైవసీ నాకుంటుంది.
నీ టోఫెల్ ఎగ్జామ్కి నేను డబ్బులు ఇవ్వనన్నాననే కదా నన్ను ఇలా వేధిస్తున్నావు.
నేనేం వేధించడం లేదు, నువ్వే నన్ను సాధించు తింటున్నావు.
అరే, అమ్మగా నిన్ను అడిగే హక్కు కూడా నాకు లేదంటావా?
హక్కుల గురించి అందరూ మాట్లాడేవాళ్ళే, బాధ్యతల గురించి మాత్రం ఎవ్వరికీ పట్టదు.
నీ విషయంలో నేనేం బాధ్యత తప్పాను? నీ అవసరాలన్నీ చూస్తున్నాను. ఇంతకంటే ఏం చేయాలి?
కూతురి కోరిక తీర్చడం కూడా నీ బాధ్యత కిందకే వస్తుంది.
నువ్వు అడిగింది ఏమన్నా చిన్న కోరిక తీర్చడానికి? నిన్ను కని పెంచి పెద్ద చేసిన ఈ అమ్మను కాదని శాశ్వతంగా అమెరికాలో సెటిల్ అయిపోవటం నీకు అంత ముఖ్యమా?
ఆ జీవితాంతం నిన్ను కనిపెట్టుకొని నీతోనే ఉండిపోవడానికి నువ్వైనా గొప్ప అమ్మవా?
అమ్మగా నేనేం తప్పు చేస్తున్నానే? నాకు నచ్చినట్టుగా స్వేచ్ఛగా బ్రతుకుతున్నాను, అది కూడా తప్పేనా?
నీ దృష్టిలో అది తప్పుగా అనిపించకపోవచ్చు, కానీ నాకు మాత్రం తప్పుగానే కనబడుతుంది. శ్వేత,
నా వ్యక్తిగత స్వేచ్ఛను తప్పు పడితే ఊరుకోని చెప్తున్నాను.
మరి నా వ్యక్తిగత స్వేచ్ఛ నువ్వు కంట్రోల్ చేయాలనుకోవడం లేదా? నేను అమెరికా వెళ్లకుండా ఆపాలని ప్రయత్నం చేయడం లేదా? నీ స్వేచ్ఛ నీకున్నట్టే నా స్వేచ్ఛ నాకుంటుంది.
శ్వేత, నీ స్వేచ్ఛను అడ్డుకోవాలన్నది నా ఉద్దేశం కాదే. నా కూతురు నాతో ఉండాలన్నదే నా ఉద్దేశం. అది ఎందుకు అర్థం చేసుకోవడం లేదే నువ్వు?
సరే, నేను అమెరికా వెళ్ళను. నువ్వు చెప్పినట్టుగానే ఇండియాలోనే చదువుకుంటాను.
నిజంగానా?
కానీ ఒక షరతు.
ఏంటది?
నీ సరదాలు, సంతోషాలు, లవ్వులు, పబ్బులు, డైలీ సీసాలకు సీసాలు, నీ రిలేషన్స్ ఇవన్నీ ఆపేయాలి.
స్వేచ్ఛను వదిలి నేను బతకలేను శ్వేత.
అయితే నిన్ను వదిలి నేను బతకడమే కరెక్ట్.
అది కాదు శ్వేత, శ్వేత నేను చెప్పేది వినవే.
మాట్లాడకింకా.
మహి, శ్వేతని టోఫెల్ ఎగ్జామ్ రాయని.
అవినాష్, ఎందుకు శ్వేత మీద అంత పర్సనల్ ఇంట్రెస్ట్ చూపిస్తున్నావు? ఏంటి రీజన్?
ప్రత్యేకమైన రీజన్ అంటే ఏమీ లేదు. నీకు శ్వేతకి నేనే కదా ఆ రెస్పాన్సిబిలిటీతోనే చెప్తున్నాను.
మా బాధ్యత నువ్వేం తీసుకోవాల్సిన అవసరం లేదు అవినాష్.
నేను చెప్పేది నీ మంచి కోసమే మహి. ఇప్పుడు శ్వేతని టోఫెల్ ఎగ్జామ్ రాయకుండా నువ్వు ఆపితే లైఫ్ లాంగ్ తన దృష్టిలో నువ్వు శత్రువుగా మిగిలిపోతావు. అదే శ్వేత కోరిక అంగీకరించి టోఫెల్ ఎగ్జామ్ రాయమని నువ్వే ఎంకరేజ్ చేసావనుకో, తల్లిగా నిన్ను గౌరవిస్తుంది, నీ మాటకే విలువిస్తుంది.
శ్వేత కోరికను నేను అంగీకరిస్తే తను నాకు లైఫ్ లాంగ్ దూరం అయిపోతుంది అవినాష్.
<laughs> ఏంటి టోఫెల్ ఎగ్జామ్ రాయగానే అమెరికా వెళ్ళిపోతుంది అనుకుంటున్నావా? ఇంకా జిఆర్ఈ రాయాలి, వీసా రావాలి, దానికి చాలా ప్రాసెస్ ఉంది. శ్వేతకి వీసా రాకుండా నేను మేనేజ్ చేస్తాను. నా మాట నమ్ము మహి. శ్వేత నీతో పాటు ఉండాలన్నదే నా కోరిక కూడా.
ఓకే అవినాష్, నువ్వు చెప్పినట్టే చేస్తాను.
That's good. మరి నేను బయలుదేరుతాను. బాయ్
బాయ్.
బాయ్ శ్వేత.
ఏంటే ఏదో మింగేసేట్టుగా అలా చూస్తున్నావు?
నిన్ను మింగినా నువ్వు మింగుడు పడతావా తల్లి? గొంతులోనే అడ్డం పడి గుండెలు గుచ్చేవు.
మాటలు బాగానే నేర్చావు కానీ నా రూమ్ షెల్ఫ్లో కీసుంటాయి. అక్కడే పాత బీరువా ఉంది కదా, అది తీసి అందులో నా తాలి బొట్టు బంగారు గొలుసుతో ఉంటుంది, తీసి బయట పెట్టు. టోఫెల్ ఎగ్జామ్ అని తెగ ఇంట్రెస్ట్ పడుతున్నావు కదా, నాకు ఇష్టం లేని పని చేస్తున్నావు కాబట్టి నాకు ఇష్టం లేని ఆ వస్తువు నమ్మి నువ్వు అడిగిన డబ్బు ఇస్తాను.
నాకు నీ డబ్బేం అక్కర్లేదు.
మరి టోఫెల్ ఎగ్జామ్ ఎలా రాస్తావు?
నాకు పెద్ద మనిషి ప్రామిస్ చేశాడులే డబ్బిస్తానని.
పెద్ద మనిషా? పెద్ద మనిషి అయినా వాడు ఆ మగాడే కదా. తొందరపడి ఏ మగాడిని నమ్మకు. అయినా ఆ మగాడు నీ నుంచి ఏం పొందాలని ఆశించి అంత డబ్బిస్తానన్నాడో కాస్త స్పృహలో ఉండి ఆలోచించు. లేదంటే మొగ ఊబిలో కూరుకుపోయి గిలగిలాడి చేస్తావు. అయినా మగాడిని నమ్మడం కంటే హాయిగా కుక్క నమ్ముకో. విశ్వాసం చూపిస్తుంది, నువ్వు చెప్పినట్టు వింటుంది, ఇంటికి కాపలా కాస్తుంది. అదే మగాడిని నమ్మావనుకో నిన్ను కుక్కను చేసి పారేస్తాడు.
అతనేం అలాంటి వాడు కాదులే, నేను బాగానే అబ్జర్వ్ చేస్తున్నాను.
సరే నీ కర్మ అనుభవించు. ఇప్పటి వరకు స్వేచ్ఛగా బ్రతుకుతున్నావు, ఇక అది దొరకదు నీకు. మగాడనేవాడు నీ జీవితంలోకి వచ్చాడా ఇక నీది బానిస బ్రతుకవుతుంది.
అబ్బా, ఇంకా టాపిక్ ఆపేస్తావా ప్లీజ్?
సరే, నీకు డబ్బు అవసరం లేకపోతే పోనీ, నాకు అవసరం ఉంది, నేను చెప్పిన పని చేసి పెట్టు.
అయినా ఆ తాళిబొట్టు నాన్నని మెడలో కట్టింది కదా, దాన్ని అమ్మేస్తానంటావేంటి?
కట్టుకున్నోడే పోయాడు, వాడు కట్టిన తాళి మాత్రం ఎందుకు పోని, అది కూడా పోని. నాకు అలాంటి సెంటిమెంట్లు ఏం లేవు.
ఈ ఇంట్లో మనశ్శాంతి దొరకడం అనేది మిలియన్ డాలర్ల ప్రశ్నే. హాయ్.
హాయ్, రా కూర్చో. మీ అమ్మకి నా గురించి చెప్పావా?
చెప్పాను.
ఏముంది మీ అమ్మ?
మీరు ఏం ఆశించి నాకు ఇంత డబ్బిస్తున్నారో కాస్త తెలివిగా ప్రవర్తించి తెలుసుకోమంది.
అంతేనా? ఇంకా ఏమనలేదా? అదే మగవాణ్ణి నమ్మకు, స్వేచ్ఛని కోల్పోతావు, బానిస బ్రతికైపోతుంది నీది, ఇలా ఏం చివాట్లు పెట్టలేదా?
ఏ మనిషి అండి మీరు? అరే, మా అమ్మ మనసుని ఇంత స్పష్టంగా చదవగలుగుతున్నారు. మీకేమైనా అతీంద్రియ శక్తులు కానీ ఉన్నాయా?
నా సంగతి సర్లే కానీ మీ అమ్మ ఇంకేమీ నీతి బోధలు చేయలేదా? అదే ఇలా డబ్బు కోసం పార్కుల్లో పరిచయం లేని వాళ్ళతో క్లోజ్ గా మూవ్ అవ్వడం తప్పు, ఇంకెప్పుడు ఇలాంటి పిచ్చి పనులు చేయకు అని చీవాట్లు పెట్టలేదా?
మా అమ్మ స్వేచ్ఛని కోరుకునే మనిషి, సో నా స్వేచ్ఛని తప్పు పట్టదు.
ఓ నీ టోఫెల్ ఎగ్జామ్ కావాల్సిన బ్యాలెన్స్ డబ్బు ఇస్తానని చెప్పాను కదా, ఇదిగో నేను తీసుకొచ్చాను బ్యాలెన్స్ డబ్బు అంతా లెక్క పెట్టుకో.
అక్కర్లేదు. అభిమానించే వాళ్ళని అనుమానించకూడదు. అసలు అసలు ఎవరండి మీరు?
నేను నేను నేనే.
కాదు కాదు, మీకు నాకు మధ్య ఏదో తెలియని బంధం ఉందనిపిస్తుంది. లేకపోతే ఎందుకు నా మీద ఇంత అభిమానాన్ని చూపిస్తారు?
వస్తాను.
మళ్ళీ మనం కలవడం ఉండదా?
ఏమో చెప్పలేను. ఒక్కసారి నీ సెల్ ఫోన్ ఇలా ఇస్తావా? ఇదిగో, ఇందులో నా నెంబర్ ఫీడ్ చేశాను. నీకెప్పుడు ఏ అవసరం అనిపించినా వెంటనే నాకు కాల్ చేయి. నీకు నేనున్నాను, ఉంటాను.
హలో, మీటింగ్ రిజల్ట్ టీంలో అందరికీ ఫార్వర్డ్ చేయండి. ఖచ్చితంగా అవే ఫాలో అవ్వమని చెప్పండి. టీంలో ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉంటే పర్సనల్గా నాకు కాల్ చేయమని చెప్పండి. Okay, bye.